Hello everyone, welcome to my channel Ammu Kitchen. ఎటువంటి షుగర్ యూస్ చేయకుండా ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా డ్రై ఫ్రూట్ లడ్డూని ప్రిపేర్ చేసుకుందాము. ఈ లడ్డూని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే డైలీ ఒకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. డ్రై ఫ్రూట్ లడ్డూలో different different dry fruits use చేస్తూ ఉంటారండి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అనేది కొంచెం స్పెషల్. ఏంటి అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నట్స్ వచ్చేసి మీకు ఏవి అవైలబిలిటీలో ఉంటే ఆ నట్స్ తీసుకొని డ్రై ఫ్రూట్ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో కొంచెం వెరైటీగా పిల్లలకి హెయిర్ ఫాల్ కాకుండా అలాగే పిల్లల గ్రోత్కి బాగా యూజ్ అయ్యేలాగా నేను ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి నేను తీసుకున్న seeds pumpkin seeds, watermelon seeds, అలాగే sunflower seeds, chia seeds and flax seeds. Dry fruit laddu ప్రిపరేషన్లో ఈ 5 రకాల సీడ్స్ ఎక్కువగా ఉండేలా తీసుకున్నాను. పిల్లలకి గ్రోత్ పెరగడానికి, అలాగే ఇప్పుడు మెయిన్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చేసి హెయిర్ ఫాల్. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఫేస్ చేస్తున్నారు. సో హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవ్వడానికి ఈ సీడ్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి ఆవు నెయ్యి లేదా బఫెల్లో గీ దేంట్లో అయినా సరే మంచి కలర్ వచ్చే వరకు ఇవి లో ఫ్లేమ్లో వేయించుకుందాము. ఇవి వేగేటప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుంది. అలాగే చియా సీడ్స్ కూడా కొంచెం మనకి పేలినట్టు, నువ్వులు కనుక పేలుతాయి కదా, అలా పేలుతాయి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత మనం లడ్డూలు దేంట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటామో దాంట్లో వేసుకుందాము. అంటే కొంచెం వెడల్పాటి గిన్నెలో తీసుకోవాలి. డ్రై ఫ్రూట్ లడ్డూని మనం ఇంట్లోనే ఎందుకు ప్రిపేర్ చేసుకోవాలి, బయట షాప్స్లో ఎందుకు తీసుకోకూడదు, లేదా ఆన్లైన్లో చాలామంది సేల్ చేస్తున్నారు కదా అలా ఎందుకు తీసుకోకూడదు అనే క్వశ్చన్కి నేను ఈ వీడియో ఎండింగ్లో ఆన్సర్ ఇస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సీడ్స్ అన్నీ వేగిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు కిస్మిస్ అనేది వేయించుకుందాం. కిస్మిస్ పొడవుగా అనిపిస్తే చిన్న చిన్నగా కట్ చేసుకోండి, లేదు అంటే నార్మల్గా ఉంచేసుకోవచ్చు. ఈ కిస్మిస్తో పాటు కొంచెం డ్రై ఖర్జూరం ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్ లడ్డూని మనం బయట స్వీట్ షాప్లో తీసుకున్నప్పుడు వాళ్ళు గీ కాకుండా డాల్డా యూజ్ చేస్తున్నారండి. అలాగే మనం డ్రై ఫ్రూట్ లడ్డూని ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, దాంట్లో వెతికినా కూడా డ్రై ఫ్రూట్స్ అనేవి కనపడవు. ఓన్లీ కోకోనట్ పౌడరు అండ్ ఖర్జూరం మాత్రమే కనపడతాయి. నేను లాస్ట్ టైం వినాయక చవితికి డ్రై ఫ్రూట్ లడ్డూని ఆర్డర్ చేశానండి. దాంట్లో కోకోనట్ పౌడరు అండ్ Dates మాత్రమే ఉన్నాయి. పిల్లలు ఎంత వెతికినా కూడా ఒక్క డ్రై ఫ్రూట్ కూడా లేదండి. కిస్మిస్ మాత్రం అక్కడక్కడ తగులుతున్నాయి. ఒక మూవీ ఉంది కదా, పిల్ల జమీందారు నాని గారిది, దాంట్లో ధనరాజు ఉప్మాలో నీకు జీడిపప్పు వచ్చిందా, నీకు జీడిపప్పు వచ్చిందా అని అడుగుతుంటాడు. అలాగే మా పిల్లలు కూడా డ్రై ఫ్రూట్ లడ్డూలో డ్రై ఫ్రూట్స్ కోసం ఎదుగుతూ ఉన్నారు. అంటే వాళ్ళకి కాజు, బాదం అవి ఉంటాయి కదా, వాటి కోసం వెతుకుతూ ఉన్నారు. అవైతే అస్సలు రాలేదు. కొంచెం కష్టమైనా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. అంత కాస్ట్ పెట్టేసి మనం డ్రై ఫ్రూట్స్ బయట తీసుకొని ఓన్లీ డేట్సే తింటాం అవసరమా అండి? Dates మనం కూడా తీసుకోలేమా? సో ఇంట్లో అదే ప్రైస్ తోటి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బాదం కూడా వేగినాయండి. ఇప్పుడు నువ్వులు వేయిస్తున్నాను. తెల్ల నువ్వులు ఉంటాయి కదా, ఈ తెల్ల నువ్వులు కూడా వేయించుకుందాము.
మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మన పిల్లల హెల్త్కి ఏవైతే సెట్ అవుతాయో అవన్నీ చూసుకొని మనం వేయించుకుని డ్రై ఫ్రూట్ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. నువ్వులు కూడా మంచి కలరు అండ్ మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని Dates కూడా వేయించుకుందాం. Dates చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ముందుగా మిక్సీలో వేసుకొని అయినా వేయించుకోవచ్చు, లేదు అంటే ఫస్టే వేయించి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. ఫస్ట్ మనం సీడ్స్ వేయించుకున్నాం కదండి, అవి కూడా పిల్లలు సీడ్స్ తినరు అనుకున్నప్పుడు మిక్సీలో వేసేసి కొంచెం కోరుగా మిక్సీ పట్టుకొని లడ్డూ చేసుకోవచ్చు. లేదు పిల్లలు తింటారు అనుకుంటే డైరెక్ట్గా లడ్డూ అయినా చేసుకోవచ్చు. మనం లడ్డూస్ ప్రిపేర్ చేసేటప్పుడు నెయ్యి చూడండి ఎంత బాగా యూజ్ చేస్తామో. మన ఇంట్లో నెయ్యి మన చేతితో ప్రిపేర్ చేసింది కాబట్టి ఎంత కాన్ఫిడెంట్గా ఎంత నెయ్యి యూజ్ చేసుకున్నా సరే ఏమి కాదు. Dates కూడా కొంచెం వేడైన తర్వాత మిక్సీ పట్టుకొని మొత్తం ఆల్రెడీ ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, వీటన్నిటిని కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. చూసారు కదా, నాకు Dates కన్నా ఎక్కువ నట్సే కనపడుతున్నాయి. ఈ నట్స్ తోటి మనం డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేసుకొని పిల్లలకి కానీ మనం కానీ డైలీ ఒక్కటి తింటే చాలు, మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే పిల్లలకి గ్రోత్ బాగుంటుంది, పిల్లలకి మెమొరీ పవర్ బాగుంటుంది. డైలీ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఒక్కటి ఇస్తే చాలండి, పిల్లలు హెల్తీగా ఉంటారు. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, చాలా ఫాస్ట్గా వితిన్ 10 to 15 మినిట్స్లోనే మనం ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల గ్రోత్కి, హెల్త్కి, అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి ఎంతో బాగా యూజ్ అయ్యే ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వినాయక చవితి స్పెషల్ వీడియోస్ కూడా వస్తున్నాయి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్లోనూ అలాగే హెల్త్ విషయంలోనూ పర్ఫెక్ట్గా కేర్ తీసుకుంటూ నేను ఈ వీడియోస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ అమ్ము కిచెన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా లింక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you for watching.